జగన్ గారిది అయితే బాగా ఉంది. ఇప్పుడు ఇంకోసారి వస్తే హ్యాపీగా ఉంటాం. మా అమ్మకైతే పద్దెనిమిది వేలు వస్తుంది. మళ్ళీ నుంచి నలభై ఐదు సంవత్సరాల తోటి వస్తుంది. మా వదినాలకి పిల్లలకి అమ్మఒడి వస్తుంది. మా అన్నయ్యకి ఆటోకి పదివేలు వస్తుంది. నాకైతే జగన్ దయ వల్ల జాబ్ వచ్చింది. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం. ఇంకోసారి జగన్ అన్న గెలిస్తే చాలా చాలా హ్యాపీ పడతాం.
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో చదువుకున్న చ- అంటే చదువుకున్న దానికి అసలు తేడా లేకుండా పోతుంది.
నేను చదువుకున్నప్పుడు స్కూల్లో అయితే బాగుండేవి కాదు. ఇప్పుడైతే కేకలా ఉన్నాయి స్కూల్స్ అన్నీ. మా స్కూల్లో అయితే ఇదే మా స్కూల్ అనుకుంటూ చూస్తున్నాం కళ్ళారుగా ఎదురుగా ఉంటుంది మా స్కూలు. ఇప్పుడు చూస్తే బంగారులా కనబడుతుంది స్కూల్ అయితే. స్కూల్లో అయితే అన్నీ బాగున్నాయి. ఇప్పుడైతే స్కూల్లోకి వెళ్ళి మనం చూశాను, సూపర్గా ఉన్నాయి స్కూళ్ళు అన్నీ. ఇంకా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఎప్పటికీ.
మరి అప్పుడు తేడా ఏంటి సార్? అప్పుడు
అప్పుడు అయితే స్కూల్ బాత్రూమ్స్, టేబుల్స్, కరెంట్స్ ఏవి ఉండేవి కాదు. టీచర్స్ కూడా పట్టించుకునేవారు కాదు. ఇప్పుడైతే అందరూ పట్టించుకుంటున్నారు స్కూల్స్ గురించి. టీచర్స్ కూడా బాగానే చెప్తున్నారు. ఇప్పుడు
ఇప్పుడు ఫుడ్ ఎలా ఉన్నది ఫుడ్ విషయంలో కానీ
ఫుడ్ అయితే కేకలాగా ఉందండి. అప్పుడు అయితే ఫుడ్ ఏది బాగుండేది కాదు. ఇప్పుడైతే మినిమం ప్రకారంగా అన్నీ ఆడుతున్నారు ఫుడ్స్ అయ్యి చాలా బాగా ఆడుతున్నారు స్కూల్స్లో ఫుడ్ అవి.
అంటే యూత్ విషయంలోని జగన్ అంటే ఎలాంటి శ్రద్ధ తీసుకున్నారు మీరు అనుకుంటారు అసలు?
యూత్లో అయితే బాగానే ఉంది జగన్ గురించి. జగన్ బాగానే చేస్తున్నాడు. వైజాగ్ అయితే కేకలా ఉంది ఎటెల్లా.
ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎలా ఉన్నా సార్? ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ, ఇప్పుడు పరిశ్రమ విషయంలో కానీ, అంటే రేపు ఎల్లుండి కూడా వైజాగ్ జగన్ గారు వస్తున్నారు.
ఆల్రెడీ ఎంప్లాయీస్ ఇప్పుడు బాగానే అవుతున్నాయి. ఫ్యాక్టరీస్ అయ్యి వస్తున్నాయి. మన కాయలు పోర్ట్ హాస్పిటల్ కూడా కొత్తగా కొట్టగా కడుతున్నారు. అందులో చాలామందికి జాబ్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను.
మరి పాలన ఎలా ఉన్నది మరి నాలుగేళ్ళ పాలన అసలు ఈ-
చాలా చాలా బాగుందన్న.
ఇప్పుడు గతంలో అంటే ఎంప్లాయ్మెంట్ విషయంలోని గత ప్రభుత్వం ఎప్పుడు తేడా
అప్పుడు అయితే ఏటి ఉండేవి కాదండి అస్సలు. పూర్వం అంటే రెండు రోజులు ఖాళీ కూర్చోడు ఇంటికాడ. ఇప్పుడైతే హ్యాపీగా జగనన్న దయ వల్ల మూడు పూటలు తింటున్నాం. జగనన్న పేరే ఎప్పటికైనా మాది.
Please subscribe dot news.